బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కత్తిపోట్లకు గురికావడంపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఏడు బృందాలను ఏర్పాటు చేసి దుండగుడి కోసం గాలిస్తున్నారు. సీసీటీవీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు డాగ్ స్క్వాడ్తో ఇంటి పరిసరాలు పరిశీలించారు. సైఫ్ ఇంటిలోకి ప్రవేశించిన గుర్తు తెలియని వ్యక్తి ఏకంగా ఆరుసార్లు కత్తితో పొడిచాడు. లీలావతి ఆసుపత్రిలో శస్త్రచికిత్స జరిగినట్లు తెలిపిన ఆయన వ్యక్తిగత బృందం ప్రమాదం లేదని ప్రకటించింది. ప్రముఖ బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పటౌడీపై తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తి దాడి చేశాడు. ముంబై బాంద్రాలోని తన నివాసంలో సైఫ్ అలీఖాన్, ఆయన భార్య కరీనా కపూర్ ఖాన్ పిల్లలతో కలిసి రాత్రి నిద్రిస్తున్న సమయంలో ఒక దుండగుడు వారి ఇంట్లోకి ప్రవేశించాడు. తెల్లవారుజామున రెండున్నర గంటల సమయంలో అలికిడి కావడంతో నిద్రలేచిన సైఫ్ దుండగుడిని నిలవరించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఇద్దరికీ ఘర్షణ జరగ్గా గుర్తు తెలియని వ్యక్తి పదునైన ఆయుధంతో సైఫ్ను పలుమార్లు పొడిచి పారిపోయాడు. కత్తిగాట్లకు గురైన సైఫ్ అలీఖాన్ను ఆయన కుటుంబ సభ్యులు వెంటనే ముంబైలోని లీలావతి ఆసుపత్రికి తరలించారు. తెల్లవారుజామున మూడున్నర గంటలకు లీలావతి ఆసుపత్రికి చేరుకున్న సైఫ్కు ఒంటిపై ఆరు చోట్ల గాయాలైనట్లు వైద్యులు గుర్తించారు. వెంటనే శస్త్రచికిత్స చేసి కుట్లు వేశారు. నాలుగు చోట్ల కొద్దిగా, రెండు చోట్ల లోతుగా గాయమైనట్లు లీలావతి ఆసుపత్రి వైద్యులు ప్రకటించారు. వెన్నెముకకు సమీపంలో ఒక గాయమైందని తెలిపారు. ఎడమ చేతి మణికట్టుపైన గాయం తీవ్రంగా ఉందని, ప్లాస్టిక్ సర్జరీ అవసరమవుతుందని చెప్పారు. న్యూరో సర్జన్ సహా నిపుణులైన వైద్యులు శస్త్రచికిత్స చేసినట్లు ప్రకటించారు. అత్యంత పదునైన ఆయుధంతో దాడి జరిగిందని వైద్యులు వెల్లడించారు. శస్త్రచికిత్స జరిగిన తర్వాత సైఫ్ కోలుకుంటున్నారని ఆయన వ్యక్తిగత బృందం ప్రకటించింది. సైఫ్కు ఎలాంటి ప్రమాదం లేదని తెలిపింది. గుర్తు తెలియని వ్యక్తి దొంగతనం చేసేందుకు ఇంట్లోకి చొరబడిన సమయంలోనే ఈ ఘటన జరిగినట్లు సైఫ్ వ్యక్తిగత బృందం పేర్కొంది. తాము పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపిన వ్యక్తిగత బృందం అభిమానులు, మీడియా సంయమనం పాటించాలని కోరింది. సైఫ్ అలీఖాన్ ప్రతినిధులు ఇచ్చిన ఫిర్యాదుతో ముంబై బాంద్రా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. దాడి ఘటనను ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆయన ఇంటికి వెళ్లి పని మనుషులను విచారించారు. సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. డాగ్ స్క్వాడ్తో సైఫ్ ఇంటి పరిసరాలను జల్లెడ పట్టారు. క్లూస్ టీం, ఫోరెన్సిక్ టీంలు నటుడి ఇంటి వద్ద ఆధారాలు సేకరించాయి. మొత్తం ఏడు బృందాలను ఏర్పాటు చేసిన పోలీసులు దుండగుడి కోసం గాలిస్తున్నారు. ఒక బృందం ముంబై వెలుపలకు వెళ్లగా మిగిలిన బృందాలు నగరంలోనే దర్యాప్తు చేస్తున్నట్టు సమాచారం. అన్ని కోణాల్లో విచారణ జరుపుతున్నట్లు పోలీసులు వెల్లడించారు. సైఫ్ నివాసం సద్గురు శరణ్ భవనం వద్ద భారీగా పోలీసులు మోహరించారు.